Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు అందిస్తున్న అతి ముఖ్యమైన వార్త, నీ ప్రార్థన ఫలించే వార్త. రెండు ఆశ్చర్యాలతో నీ జీవితమే ఒక మార్పు రాబోతుంది బిడ్డ అని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన ఆశ్చర్యమైన విషయం, శుభవార్త అనేది తీసుకొచ్చారండి. ఆ ముఖ్యమైన వార్త ఏంటి, అందులో బాబాగారు ఏం చెప్పబోతున్నారు, అందులోని అర్థం ఏంటి, ఎలాంటి సూచనలు ఇవ్వబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం చూడబోయే ముందు ఎలాంటి సమస్యనైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపించే ఒక మంచి జ్యోతిష్యం చెప్పే గురువుగారు మనకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. శ్రీనివాసరాజు గురూజీ. ఈయన షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, అంతేకాకుండా కేరళ తాంత్రిక గురువు గారు. ఎన్నో సమస్యలతో సఫర్ అవుతూ ఏం చేయాలో తోచని వాళ్ళు ఖచ్చితంగా ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేసినట్టయితే మీ సమస్య ఖచ్చితమైన పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్లో ఇబ్బందులున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యమవుతున్నా, వీసా ప్రాబ్లమ్స్ ఉన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యకైనా సరే మంచి పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి మీరు ఫోన్ చేసినప్పుడు మీ సమస్య తీరిపోయినట్లే పూర్తి పరిష్కారం అనేది ఖచ్చితమైన పరిష్కారం, అంతేకాకుండా శాశ్వతమైన పరిష్కారం కూడా గురువుగారు చూపిస్తారు. నమ్మకంగా ఒకసారి గురువుగారికి ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన number nine triple six three zero six triple four. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు, చెప్పింది బాగా జరిగింది అనే నమ్మకం కుదిరిన తర్వాతే మీతో షేర్ చేయటం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంగా గురువుగారికి ఒకసారి కాల్ చేయండి. అలాగే మీ యొక్క సమస్యల నుంచి బయటపడండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మన కోసం అందిస్తున్న అతి ముఖ్యమైన వార్త ఏంటో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రికి రాత్రి నీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం జరిపించి నీ కోరికలన్నీ తీర్చే బాధ్యత ఈ బాబాది. నీ యొక్క మనసులో ఉన్న ఆ యొక్క సంతోషమైన వార్త నీ కళ్ళ ముందు కనిపిస్తుంది. అంతలోగా నన్ను చూసి, నీ ఎదుగుదల చూసి నలుగురు నాలుగు విధాలుగా అంటూ ఉన్నారు కదా. కానీ ఇతరులను కొరచెప్పేంతగా ఉత్తమంగా ఎవ్వరూ లేరు. వాళ్ళు నిన్ను ఏదో అన్నారని వాళ్ళ మాటలకి విలువిచ్చి నీ యొక్క సంతోషాన్ని చంపుకోకు, నీ మనసుని బాధ పెట్టుకోకు. వారు చెప్పిన దానికి భయపడేంత పిరికిదానివి కూడా ఈ సాయిబిడ్డవైన నువ్వు కాదు. ఎవరు ఎన్ని చెప్పినా ఇది తప్ప ఇది రైటా అని నువ్వు ఆలోచించుకోగలవు కదా. అలా ఆలోచించి చెయ్యి. వెంటనే మాటలతోనో చేతలతోనో బదులు ఇవ్వాల్సిన అవసరం అస్సలు లేదు. అన్నిటికీ సర్దుకుపోవడం తెలుసుకో.
నీకు ఏం కావాలో అది నీ సాయి నెరవేర్చి పెడతాను. అన్నీ నీ మంచికి అని తెలుసుకుంటే ఎలాంటి కొరత లేని జీవితాన్ని నువ్వు జీవిస్తావు. నీతో ఉన్న నీ సాయి తండ్రి నీకు చెడు చేస్తానా చెప్పు? చెడు తలపెడతానా? చెడు జరిపేలా ఉంటానా? లేదు, ఏది చెప్పినా నీ మంచి కోసమే. కాబట్టే ఈ బాబా మీద నమ్మకం పెట్టి ఎదురుచూడు. రేపటి రోజు నీకు నచ్చిన విషయం జరిపించే బాధ్యత నాదే. నీ చేతిలో ఏదైనా ఉంటే చెయ్యి కదిలితే పగిలిపోతుంది అనే ఒక మనుషులు ఏదైనా మాట్లాడినా మనసు విరిగిపోతుంది అని ఆలోచించకుండా బయటపడేలా మర్యాద లేకుండా మాట్లాడుతూ ఉంటారు. అలా నీ మనసును బాధ పెట్టే మాట్లాడే మనుషులు చాలామందే ఉన్నారు. నువ్వు చూసి వాళ్ళని చూసి దిగులు చెందకు, వాళ్ళ మాటలు విని బాధపడకు. నీకు ఏర్పడ్డ కష్టానికి నువ్వు మాత్రమే కారణం కాదు. నీకు ఎదురుగా ఉన్నవారి మనసులో ఎలా ఉందని నీకు ఎలా తెలుస్తుంది చెప్పు? వాళ్ళు మంచి తలుస్తున్నారా చెడు తలుస్తున్నారా అని నీకు తెలియదు. కానీ నీకు నీ జీవితం మాత్రమే కనిపించాలి, వాళ్ళ మాటలు వినిపించకూడదు. నీకు ఎదురుగా ఉన్న వారి మనసులో ఏం ఉందని తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు బిడ్డ. నీ మనసు నీకు తెలిస్తే చాలు. నీ మనసేంటో ఈ బాబాకి తెలుసు. ఇక నీ జీవితం నువ్వు చూసుకో, నీ యొక్క బాధ్యత నేను చూసుకుంటాను. ఈ లోకంలో జరిగే ప్రతి దానికి ఒక కారణం అనేది ఉంటుంది. అది కాలం నీకు సరైన సమయంలో తెలియజేస్తుంది. నీ మనసు గాయపడేలా మాట్లాడినప్పుడు వారి ముందు కంటతడి అసలు పెట్టొద్దమ్మా. అలా పెట్టావే అనుకో, నిన్ను ఇంకా ఏడిపిస్తారు, ఇంకా కష్టపెడతారు. నీ యొక్క మనసుని పక్వం చేసుకో. వారి మాటలకు వారి ముందు కన్నీళ్ళు పెట్టి బాధ పెడితే నువ్వు వారి ముందు అలసైపోతావు. వారు నీ కన్నీరు చూసి జాలి పడతారనుకుంటున్నావా? అదేమీ కాదు తల్లి, అలా ఎవ్వరూ ఏమీ అనుకోరు. ఇతరులు బాధ పెట్టినా నిన్ను కష్టపెడితే వాళ్ళు చూసి ఆనందించాలని చాలామంది ఎదురు చూస్తున్నారు. అందువల్ల నువ్వు ఎవరి వద్ద కంటతడి పెట్టవద్దు. ఏది జరిగినా కూడా చిరునవ్వుతో స్వీకరించు. అప్పుడే నీ మనసు నిండుగా ఉంటుంది, నీ జీవితం కూడా నిండుగా ఉంటుంది. ఎవరు కూడా నిన్ను నీ బలం చూసి ఆశ్చర్యపోవాలి. మనం ఏం చేసినా కూడా ఏడ్చేటట్లేదే, బాధపడేటట్లేదే అని అలాగే వారు వాళ్ళ వాళ్ళ ఆలోచనకే వదిలేయాలి. ఏ కార్యం చేసినా, ఏ కార్యక్రమం చేసినా ఆలోచించి చెయ్యి. నీ సాయి నీకు సాధకంగా ఉండి అన్నీ అనుకూలంగా మారుస్తాను. నువ్వు ఏ పని చేసినా కూడా కాస్త గమనించి చేస్తూ ఉండు, అది మాత్రం మర్చిపోవద్దు. నువ్వు గమనించే విధానం నీ జీవితం తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలని నీకే తెలుస్తుంది.
ఏం జరిగినా వెంటనే దాని గురించి మాట్లాడాలి, ఎవరితో అయినా చెప్పుకోవాలి అనే ఆలోచన మార్చుకో తల్లి. ఏం చేయాలన్నా ఏం మాట్లాడాలన్నా తెలివిగా ఆలోచించి మాట్లాడు. దాని తర్వాత నీ బాబా చూపిన దారినిలో నడువు. జీవితంలో ఏం జరిగినా జరగకపోయినా, ఏం దొరికినా దొరకకపోయినా అన్ని సందర్భాలలో ధైర్యంగా నమ్మకంగా ఉంటే చాలు. నీ సాయి మంచివారిని ఎప్పుడు కూడా చేయి వదులుతానా? వదలను. అలాంటి నా ప్రియమైన బిడ్డవు నువ్వు. నా ప్రియమైన భక్తులు నేను ఎందుకు వదులుతాను? నిన్ను ఎలా వదులుతాను చెప్పు? నీ జీవితంలో ఎన్ని కఠినమైన క్లిష్టమైన సందర్భాలు వచ్చినా అన్నిటినీ నేను సరిచేసి నీకు బాగు చేస్తాను. ఇక ఈ రాత్రికి రాత్రిలోనే నీ జీవితంలో ఉన్న సమస్యలను, నీతో ఉన్న వారి మనసులో మంచి మార్పును తీసుకువస్తాను. నీ జీవితంలో ఏదైతే జరగదు అనుకుంటున్నావో అది జరిగేలా చేస్తాను. ఓపికతో ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. నా చేతిలో ఏముందో ఆలోచించు. అలా కాకుండా పోయిందే అని బాధపడవద్దు. నీకు ఏదైతే ఉందో దానిలో సంతృప్తి పడువు. పోయిన దానికోసం బాధపడుతూ కూర్చుంటే అది తిరిగి వస్తుందా? నీకు నచ్చంది దొరుకుతుందా? ఏమీ దొరకదు. అలాంటప్పుడు బాధపడి ప్రయోజనం ఏంటమ్మా? కాబట్టి దొరికిన దాంతో సంతృప్తి పడితే ఆ జీవితం సంతోషమయంగా ఉంటుంది. నమ్మకంతో ఎదురు చూస్తే ఆ ఎదురుచూపులో ఆశ పెరిగి నువ్వు అనుకున్నది ఖచ్చితంగా నీకు జరుగుతుంది. అన్నీ నీకు ఆశపడ్డట్టే నీ బాబా నీకు చేస్తాను. ఇక నిశ్చింతగా ఉండు. ఏది కూడా జరగదు అనే ఒక వ్యతిరేక మాటలు అస్సలు వద్దు. ఎందువల్లంటే ఇక్కడ జరగదు అన్న మాటకి తావులేదు తల్లి. ఏదైనా సరే ఒకటి పోతే మరొకటి దానికి ప్రత్యామ్నాయంగా ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అలాంటప్పుడు నువ్వు లేని దానికోసం ఎందుకు ఆరాటపడతావు? దానికి మించినది, దానికి తలదన్నేది నీకు వచ్చి చేరుతుందని నువ్వు ఆశపడవచ్చు కదా. ఈ యొక్క బాబా దర్శనం అనేది నీకు ఎంత భాగ్యాన్ని కల్పిస్తుందో ఈ సాయి వాక్కు కూడా నీకు అంత అదృష్టాన్ని కల్పిస్తుందని నమ్ము. నీ బాబా చెప్పిన మూడు విషయాలు కూడా ఎప్పుడు ఎప్పుడు కూడా మరవద్దు. కోపంలో కానీ, అలాగే నీ యొక్క కోపంలో ఒక మాట అనవద్దు. కోరికలు అదుపులో ఉంచుకోవాలి. అలాగే నీ మాట తీరును కూడా అదుపులో ఉంచుకోవాలి. నీ మాట తీరు, కోపం, కోరికలు ఈ మూడింటిని నువ్వు జయించగలిగితే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎందువల్లంటే వాటి వల్లే సగం సమస్యలు అనేది వచ్చేది. అంతేకాకుండా నీ మనసు కూడా బాధ పెట్టేది. ఒక విషయం జరిగినప్పుడు అది జరగలేదు, ఒక కోరిక కోరినప్పుడు ఆ కోరిక తీరలేదు అన్నప్పుడు నీ మనసు వేదన పడుతుంది కదా. అందుకే చెబుతున్నాను, వాటిని నీ మనసులో అదుపులో పెట్టుకోవాలి అని. జరిగినా జరగకపోయినా దేన్ని కూడా నువ్వు తీసుకునే విధంగా ఉండాలమ్మా. అదే అదే నేను కోరుకునేది. నీ కోసం ఏడ్చేవారు చాలామందే ఉన్నారు. అది నీ అదృష్టంగా భావించు. అలాంటి వాళ్ళని వదులుకోవద్దు. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని సంతోషించు. అంతేకాని వాళ్ళు నన్ను చూసి ఏడుస్తున్నారా అని నువ్వు ఏమీ దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏడ్చేవారిని చూసి నువ్వు ఏడుస్తూ ఉంటే నీ జీవితం అంతా ఏడుపుమయంగానే కదా మారుతుంది. అందువల్ల ఏది కూడా నువ్వు సులభంగా తీసుకో, నీ జీవితం సాఫీగా సాగిపోతుంది. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నింటినీ నీ దగ్గర నుండి తరిమివేస్తాను బిడ్డ. ఇకపై ఎటువంటి ఆందోళన వద్దు. ఆర్థికంగాను నీకు ఆరోగ్యంగాను సుఖపడే సమయం ఆసన్నమైంది. ఇప్పటి వరకు నీకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యంగా మారుతావు. నీ యొక్క ఆరోగ్యపరమైన సమస్యలన్నీ కూడా తీరిపోతాయని చెబుతున్నాను బిడ్డ. అలాగే నీ యొక్క అప్పుల బాధ కానీ ధన కష్టం కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి దేనికి కూడా నువ్వు దిగులు పడన అవసరం లేదు. ఈ సాయి బిడ్డవైన నువ్వు కల్మషం లేని మనస్తత్వం ఉన్నావు. అందుకే నువ్వంటే నాకు చాలా ప్రీతి. నీవు నన్ను అడిగిన ప్రతి కోరిక న్యాయమైనదే నేను అనుకుంటున్నాను. అలాంటి న్యాయమైన కోరిక ఖచ్చితంగా తీరుతుంది. నువ్వైతే ఏదైతే నీ మనసులో కోరుకున్నావో అది ఉన్నట్టు ఉన్నట్లుగా చెబుతావు కదా. నన్ను ఎంతగానో అది నచ్చుతుంది బిడ్డ. నన్ను ఎంతగానో నమ్మిన నీకు ఏం చేసినా కూడా తక్కువే అనిపిస్తుంది. అందుకే నన్ను నమ్మిన నీకు అంతా మంచే జరిపేలా చేస్తాను. కాబట్టి నిశ్చింతగా ఉండు. నీకు అతి ముఖ్యమైన వార్త, నీకు రెండు ఆశ్చర్యాలతో అదృష్టం రాబోతుంది. ప్రతి బాధ వెనుక ఒక సంతోషం ఉంటుంది. ఇప్పుడు నువ్వు కష్టపడ్డావు కదా, ఇక సంతోషమే నీకుంటుంది. ఇప్పుడు నీకు తీరలేదు అని ఎదురు చూసావు కదా, ఆ ఎదురుచూపుకి ఫలితం ఉంటుంది. కానీ నువ్వు సరిదిద్దుకోవాలన్నవి ఏ ఒక్క అవకాశం వచ్చినా వదులుకోవద్దు. జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి కాలం సమాధానం చెబుతుంది. నువ్వు లేదు అనుకుంటే ఏదీ ఉండదు, ఉంది అనుకుంటే లేనిది కూడా నీతో ఉంటుందని గుర్తుంచుకో. ఏదైనా కూడా నీ ఆలోచనల నీ గొప్ప సంపద. ఆ ఆలోచనలని నీకు అనుకూలంగా మార్చుకో. ఇది మాత్రం నేను వందకి వంద పర్సెంట్ చెప్పగలను బిడ్డ. విన్నావు కదా తల్లి, ఇక నీ కోరిక తీరే రోజు వచ్చేసింది. నిశ్చింతగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. రెండు ఆశ్చర్యాలు నీ కోసం ఎదురు చూస్తున్నాయి. నువ్వు మనసులో ఉన్న కోరిక తీరే రెండు శుభవార్తలు నువ్వు వినబోతున్నావు. నీ బాబా ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.